హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చి చేపల పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా చింతపండు నానబెట్టుకోవాలండి. దానికి కావాల్సిన మసాలాలు చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. ఆనియన్స్, వెల్లుల్లి, జింజర్, చెక్క మసాలాలు, ఉల్లిగడ్డ మసాలాలు మిక్సీ వేసుకోవాలండి. వాటిని మిక్సీ వేసాక చూపిస్తున్నానండి. ఫస్ట్ చేపల బాండి పెట్టుకొని ఆయిల్ వేసి మసాలా యాడ్ చేసుకోవాలండి. మసాలా యాడ్ చేస్తున్నాను చూడండి. మసాలా మంచి ఫ్రై అయిపోవాలండి. చూడండి కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు నేను పసుపు యాడ్ చేస్తున్నానండి. పసుపు, కారం టూ స్పూన్స్ మంచిగా కలుపుకోవాలండి. ఇక్కడే మనం మసాలా పచ్చివాసన పోయేటట్లు ఫ్రై చేసుకోవాలండి. మసాలా చూడండి పచ్చివాసన పోయిన ఫ్రై అయినాక నేను వేస్తున్నానండి. చేప ముక్కలు వేస్తున్నానండి. చేప ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. చేప ముక్కలకి మసాలా పట్టించుకోవాలండి మంచిగా. మంచిగా చేప ముక్కలకి మసాలా పట్టించుకొని చింతపండు నానపెట్టుకుంది ఉంది కదండి, ఆ పులుపు యాడ్ చేస్తున్నానండి. ఓన్లీ చింతపండు పులుపు యాడ్ చేస్తున్నానండి. ఇందులో వాటర్ ఏం తీసుకోవట్లేదు. వీటికి పెద్దగా వాటర్ కూడా అవసరం లేదండి. ఓన్లీ చింతపండు పులుపు యాడ్ చేసుకుంటే చాలండి. ఇక్కడ నుంచి మరి గంటి యూజ్ చేయకూడదండి. మనం ఏం కలుపుకోవాలన్నా తిప్పుకొనే కలుపుకోవాలండి ఫిష్ ముక్కల్ని.
జస్ట్ అన్నీ ఉడికేటట్లు నేను అన్నీ ఒక పక్క పెట్టుకుంటున్నానండి, వాటర్లో డిప్ అయ్యేటట్లు. చూడండి, వా ఇప్పుడు నేను అంతా పులుపుకి ఫిషెస్కి సరిపోయేటట్లు ఉప్పు తీసుకుంటున్నానండి. తొలి ఉప్పు ఏం నేను యాడ్ చేయలేదు. సరిపోయినట్లు ఉప్పు తీసుకోవడమే, టేస్ట్ తగ్గట్టు ఉప్పు తీసుకుంటే అయిపోయిందండి. ఇలా మరుగుతున్నప్పుడే కొత్తిమీర కాడలతో సహా కొత్తిమీరని యాడ్ చేసుకోండి మధ్య మధ్యలో. చేపల పులుసుకి కొత్తిమీర టేస్టే సూపర్ అండి, అసలు చాలా బాగుంటుంది. ఫిషెస్ కలపడానికి నేనేం గంటి యూజ్ చేయట్లేదండి, అలా తిప్పుతూనే ఉన్నాను. జస్ట్ తిప్పుకుంటే చాలండి. గరిటె పెడితే ఎందుకంటే ముక్క ఇరిగిపోద్దండి, చాలా మం మెత్తగా ఉంటాయి కనుక. రెడీ అయిపోయిందండి ఫిష్ కర్రీ. చూడండి దగ్గర అయిపోయింది. నేను సాల్ట్ చెక్ చేసుకుంటున్నానండి, నాకైతే సరిపోయింది. కర్రీ మంచిగా ఉడికిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఒకవేళ ఎవరికైనా ఈ చేపల పులుసు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కూడా మీరు కూడా ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Okay, thank you.